అంటే పక్కన వాళ్ళు ఏది చేస్తే మనం ఏది చేయాలనుకుంటాం. మన ఫ్రెండ్స్ ఎలా ఉంటే మనం అలా ఉండాలనుకుంటాం. మన పక్కన వాళ్ళు ఎలా ఉంటే మనం అలా ఉండాలని అనుకుంటాం. ఎప్పుడైతే <clears throat> మనం ఇలాగ అనుకుంటామో, జాగ్రత్తగా వినండి, ఎప్పుడైతే మనం ఇలాగ అనుకుంటామో అదే మన పతనానికి ప్రారంభం. దేవుడు మనల్ని ప్రత్యేకంగా బ్రతకడానికి పుట్టించాడు. వాడెవరిలాగా నువ్వు ఉంటావేంటి? వాడెవడో వేసుకున్న హెయిర్ స్టైల్ నువ్వు వేసుకుంటావేంటి? పలానా కాలేజీలు ఎందుకు జాయిన్ అవ్వరు అంటే మా కాలేజీ వాళ్ళు మా వీధిలో ఉన్న వాళ్ళంతా అక్కడే జాయిన్ అవ్వారు కాబట్టి నేను అక్కడే జాయిన్ అవుతాను. వాళ్ళు జాయిన్ అయిన కాలేజీలో నువ్వు జాయిన్ అవుతావు ఏంట్రా? వాళ్ళు తీసుకున్న కోర్సు నువ్వు తీసుకుంటావు ఏంటి? లేకపోతే వాళ్ళు ఎంపీసీ జాయిన్ అవ్వారు, నేను కూడా ఎంపీసీయే జాయిన్ అవుతాను. వాళ్ళు బైపీసీ జాయిన్ అవ్వారు, నేను కూడా బైపీసీయే జాయిన్ అవుతాను. నీకు ఏదొచ్చో అది జాయిన్ అవ్వు. అర్థమవుతుందా? నీకు ఏదొచ్చో, నువ్వు ఏది చదవగలవో, నీ సామర్థ్యం ఎంతో అది జాయిన్ అవ్వు. కానీ నా పక్కన మా ఫ్రెండ్ చేశాడు, లేకపోతే ఆడు చేశాడు, ఈడు చేశాడని పక్కన వాళ్ళని కాపీ కొట్టడానికి, నువ్వు వాళ్ళ వీళ్ళని చూసి కాపీ కొట్టడానికి దేవుడు నిన్ను పుట్టించలేదు. వాళ్ళని చూసి అవి నేర్చుకోవడానికి. ఎందుకు ఇలాగా తా ఎలా తయారైపోయి ఇలా తాగేస్తున్నావు అంటే మా ఫ్రెండ్స్ నాకు నేర్పించేశారు. వాళ్ళని చూసి నువ్వేం నేర్చుకున్నావు? ఏం నేర్చుకున్నావు? తాగు నేర్చుకున్నావు. వారిని చూసి నువ్వు తాగు నేర్చుకున్నావు, వాళ్ళని చూసి నువ్వు సిగరెట్లు కాల్చడం నేర్చుకున్నావు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ప్రత్యేకంగా పుట్టినవాడివి, నువ్వు ప్రత్యేకంగా బ్రతకాల్సిన వాడివి, నువ్వు అందరిలా ఉండాల్సిన వ్యక్తివి కాదు. మనందరినీ దేవుడు ప్రత్యేకంగానే పుట్టించాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, అవునా కదా? ప్రతి ఒక్కరి ఆకారాల్లో తేడా ఉంటుంది. కవల పిల్లల్లో కూడా ఎక్కడో ఒక చోట పుట్టుమచ్చల్లోనూ ఎక్కడో ఖచ్చితంగా తేడా ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా ప్రతి వ్యక్తిని ప్రత్యేకంగా పుట్టించాడు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రత్యేకంగా బతకాలని, నువ్వు అందరిలా ఉండకూడదని, దేవుని కోసం ఉన్నతంగా ప్రత్యేకంగా బ్రతకాలని దేవుడు నీ నీ ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉంటే మనం చేసే పనులు ఏంటో చెప్పండి? అందరిలానే బతుకుతాం మనం, అందరిలానే మాట్లాడతాం. ఎందుకమ్మా అలాంటి మాటలు మాట్లాడుతున్నాం అంటే పలానా ఆవిడ చచ్చుకొచ్చి తిడతలేదా, నేను కూడా ఏం చేస్తాను, తిడతాను. వాళ్ళు ఎలాగైతే ఉన్నారో నేను అలాగే ఉంటాను, వాళ్ళు ఏదైతే చేస్తున్నారో నేను అదే చేస్తాను. ఎందుకురా తాగేస్తున్నావు అంటే అమ్మ చర్చికి వెళ్ళిన వాళ్ళు తాగేస్తున్నారు, నేను తాగితే తప్పేముంది? వాళ్ళు తాగుతున్నారు, నేను తాగుతున్నాను, వాళ్ళు చేస్తున్నారు, నేను చేస్తున్నాను, వాళ్ళు అలాగే ఉన్నారు, నేను కూడా అలాగే ఉన్నానని ఈరోజు పక్కనున్న వాళ్ళందరినీ చూసి మనం ఏం చేస్తున్నాం? వాతలు వేసుకుంటున్నాం. నక్కేం చేసిందట? ఏమైందట? వాళ్ళు డబ్బులు ఉన్నాయి వాళ్ళు కొనుక్కుంటారు, నీకు డబ్బులు లేవు నువ్వు కొనుక్కోకూడదు. వాళ్ళలో ఉండడానికి నువ్వు సరిపోవు. అర్థమవుతుందా? మనకి ఎంత ఉందో, మనకి ఏ ఉందో, దేవుడు మనకి ఏది ఇచ్చాడో దానితో ఏం చేయాలి? తృప్తి కలిగి జీవించడం నేర్చుకోవాలి. పక్కన వాళ్ళని చూసి ఎంత మాత్రం వాతలు వేసుకోకూడదు. ఇక్కడ తన